Jammu Kashmir పహల్గామ్లో పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా దాడులు చేయడం సిగ్గుమాలని చర్య అన్నారు ఖమ్మం జిల్లా బీజేపీ సీనియర్ నాయకులు దేవకి వాసుదేవరావు. ఇది కేవలం పురికిపంద చర్యగా ఆయన అభివర్ణించారు. కాశ్మీర్ అందాలను చూసేందుకు వెళ్లిన టూరిస్టులను టార్గెట్ చేస్తూ కాల్పులు జరపడం దారుణమన్నారు. పర్యాటకుల గుర్తింపు కార్డులు అడిగారని తెలుస్తుండడం ఇది హిందువులనే టార్గెట్ చేస్తూ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారన్నారు. దేశంలో బెంగాల్లో జరుగుతున్న దాడులు, జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడిని చూస్తే కేవలం హిందువులను టార్గెట్గా చేస్తూ జరుగుతున్న దాడులుగా అనిపిస్తుందన్నారు. ఇందుకు భారత్ తప్పకుండా ప్రతీకార చర్యలు తీసుకుంటుందంటున్న వాసుదేవరావుతో మా ప్రతినిధి శివాజీ ఫేస్ టు ఫేస్.
నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ పహల్గామ్ దాడిలో భారతీయుల మీద విచక్షణారహితంగా ఉగ్రవాదులు విరుచుకుపడినటువంటి నేపథ్యంలో దానిపై మనకి ప్రస్తుతం స్పందించడానికి ఖమ్మం బీజేపీ నేత అయినటువంటి వాసుదేవరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారితో మాట్లాడే మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. అసలు నిన్న జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై జరిగిన జారిని మీరు ఎలా చూస్తారు? దీనిపై మీ స్పందన ఏంటి?
మీరు మీ ఓపెనింగ్ రిమార్క్లో మాట చెప్పారు, భారతీయుల మీద అని. అక్కడ జరిగింది భారతీయుల మీద కాదు, కేవలం హిందువుల మీద. చాలా స్పష్టంగా కేవలం హిందువుల్నే టార్గెట్ చేసి అమానవీయంగా ఇరవై ఎనిమిది మంది హిందువుల్ని పొట్టబెట్టుకున్న పాకిస్తాన్ స్పాన్సర్డ్ ఇస్లామిక్ టెర్రరిస్టులు హేయమైన ఈ యొక్క చర్యని ప్రతి ఒక్క మనిషి అనేటువంటి ఎవరైనా సరే, కడుపుకి అన్నం తినేటువంటి ఎవడైనా సరే ప్రపంచంలో దాన్ని ఖండించకపోతే అది ఆ పుట్టుకే అనవసరం. ఈ రోజున ఎంత బాధ కలుగుతుందంటే గత రాత్రి నుంచి కనీసంగా నిద్ర కూడా పట్టని పరిస్థితిలో ఈరోజు అనేక మంది హిందువులు ఉన్నారు. వాళ్ళలో నేను కూడా ఒకడున్నాను. కనుక్కొని నీ మతం ఏంటి అని అడిగి మరీ చంపుతున్నారంటే ఇది కేవలం కేవలం హిందువుల మీదకి మరి ఇస్లామిక్ టెర్రరిస్టులు చేస్తున్న ఒక యుద్ధం ఇది. ఇది రేపు పొద్దున ఎక్కడైనా జరగచ్చు. ఒకప్పుడు కేవలం కాశ్మీర్ ఇష్యూ అన్నారు, మొన్నటికి మొన్న ఇస్లామిక్ ఆర్మీ చీఫ్ మా జీవనాడి కాశ్మీర్ అనేది మా జీవనాడి, దానిని వదలబోము, హిందువులు ముస్లింలు కలిసి ఉండే పరిస్థితి లేదు, ఉండాల్సిన అవసరం లేదు, ఉంటే సహించమనే పరిస్థితిలో ఒక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడడం, సిగ్గు ఎగ్గు లేని ఒక పాకిస్తాన్ ప్రభుత్వం దాన్ని ఖండించే పరిస్థితులు లేదు. ఈ రోజు మొసలి కన్నీరు కారుస్తూ మళ్ళీ బలూచిస్తాన్ విషయాన్ని మాట్లాడుతున్నారు. అక్కడ చేస్తున్న నరమేధం ఈరోజు ఏదైతే కాశ్మీర్లో నరమేధం చేస్తున్నారో, ఏదైతే మరి అక్కడ బలూచిస్తాన్లో నరమేధం చేసి, వీటన్నిటికి కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రభుత్వం ఇదే విధంగా కానీ వదిలేస్తే ప్రపంచం అంతా కూడా దీన్ని యొక్క బాధను చవి చూసే పరిస్థితి వస్తుంది. దానికి అనవసరం భలే అవసరం వస్తుంది. ముందు ముందుగా మళ్ళీ మళ్ళీ భారతీయ జనతా పార్టీ తరఫున కానీ, ఒక వ్యక్తిగా కానీ, ఒక హిందువుగా కానీ ఈరోజు చెప్పేది, ఇప్పటికైనా హిందువులందరూ కళ్ళు తెరవాలి. పార్టీ రాజకీయాలు వదిలి, రాహుల్ గాంధీ గారు చెప్తారు కదా, మరి మేము కాన్స్టిట్యూషన్ గౌరవిస్తున్నామని, ఇది కాన్స్టిట్యూషన్ పరంగా జరిగిందా? నువ్వు కేవలం ట్విట్టర్లో ఒక సమాధానం చెప్పడమో, లేకపోతే పోస్ట్ చేయడమో, లేదా ప్రెస్ మీట్ పెట్టడం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు హిందువులని చెప్పుకుంటున్నావు కదా, నువ్వు మూడు బొట్లు పెడుతున్నావు కదా, నువ్వు జంజం పైనేసి తిరుగుతున్నావు కదా, మరి నీ హిందువుల మీద, నీ భారతీయుల మీద, నీ దేశం మీద ఒక ముష్కరులు ఈ విధమైన తెగబడి దాడి చేస్తుంటే నువ్వు రోడ్డు మీదకి రా, నీ నాయకులు రోడ్డు మీదకి తీసుకొని రా, వాళ్ళందరినీ ముట్టబెట్టండి. ఈరోజు తెలంగాణ కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసిందే. ఎటువంటి పరిస్థితుల్లో హిందువులు ఇక్కడ బతుకుతున్నారు. ఏ పార్టీ అయినా సరే, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కేవలం ముస్లింల యొక్క ఓట్ల కోసం వాళ్ళకి అంటగాగుతూ ఈరోజు వక్ఫ్ బిల్లును కూడా దాన్ని ఎంతో గొప్పగా ఎంతో గొప్పగా భారతీయ జనతా పార్టీ ప్రతి మే పేద ముస్లింకి కూడా ఆ వక్ఫ్ యొక్క ఫలాలు అందాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తీసుకొస్తే దాన్ని కూడా మతం రంగు పూడ్చి దానికి కూడా హిందువులు లేకపోతే భారతీయ జనతా పార్టీ ముస్లింలు వ్యతిరేకం చెప్పి, వక్ఫ్ వ్యతిరేకం చెప్పి ఈరోజు చేయడం దుర్మార్గం. ఈ దీనిని సహించబోయేది లేదు. దీన్ని ప్రతి భారతీయుడు మన భావితరాల యొక్క రక్షణ సంబంధించింది, ఇది భారతదేశం రక్షణ సంబంధించింది. భారతదేశం రక్షణ లేకపోతే మరి ప్రపంచమే ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. మొన్నటిదాకా యూనస్ ఏదైతే ఈరోజు బంగ్లాదేశ్కి ఇంటీరియం ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడో ఆయన వచ్చిన తర్వాత ఏ విధంగా అక్కడ హజుల్లా బంగ్లా టీమ్ ఏబీటీని రద్ యొక్క నిషేధిత టెర్రరిస్ట్ సంస్థని మరి ఈ రోజున దాని యొక్క నిషేధాన్ని ఎత్తివేసి ఆ టెర్రరిస్టులందరూ బయటకు వదులుతూ వాళ్ళు కూడా ఈరోజు బంగ్లాదేశ్లోకి వచ్చి వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా అనేక మారణకాండం చేయడం అనేది చాలా దుర్మార్గం.
అంటే గతంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ తర్వాత తీసేసిన తర్వాత పూర్తిగా అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత ఇది మొట్టమొదటి ఇంత పెద్ద మొట్టమొదటి దాడిగా మనం చూడొచ్చు. ఈ దీనికి పాకిస్తాన్కి భారత ప్రభుత్వం ప్రతీకార చర్యలు ఏమైనా తీసుకోబోతుందా రాబోయే రోజుల్లో?
ఖచ్చితంగా భారతదేశం దీనికి ప్రతీకార చర్యలు ఉంటాయి. లేకపోవటం అనేది దీన్ని చివరి దాకా అంతమొందించితేనే కానీ, ఒకప్పుడు పాకిస్తాన్ భారతదేశం మీదకి యుద్ధానికి వచ్చింది, వాళ్ళకి అర్థమైంది ప్రత్యక్ష యుద్ధం చేస్తే వాళ్ళు తినటానికే తిండి లేదు, ఆ ప్రజల వాళ్ళ ప్రజలకి కనీసం తిండిని సమర్ప సమర్పించలేని సమకూర్చలేని ఆ చేత కాని దద్దమ్మ ప్రభుత్వాలు ఈ రోజున ప్రచ్ఛన్న యుద్ధానికి అంటే అంటే మొగోడులాగా వచ్చి మొగోళ్ళలాగా వచ్చి ఎదుర్కొంటే పరిస్థితి లేక దొంగదారిన దొడ్డిదారిన మరి ముస్లింలను రెచ్చగొట్టి కొంతమంది యువకుల్ని పాడు చేసి వాళ్ళ యొక్క మనసుల్ని పాడు చేసి వాళ్ళని టెర్రరిస్టులుగా తయారు చేసి వారి కుటుంబాలు చిచ్చులు పెట్టి వాళ్ళ ద్వారా ఈరోజు చేతకాని దద్దమ్మ యుద్ధం చేస్తుంది. దీనికి భారతదేశము, భారత ప్రభుత్వము, భారత ప్రజలు అందరూ కూడా దీనికి ఖచ్చితంగా దీనికి రిటాలియేషన్ ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా. లేకపోతే మనుగడ ప్రపంచంలో ఈ యొక్క ఇస్లామిక్ టెర్రరిస్టుల వల్ల ప్రపంచం మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు కాశ్మీర్లో చనిపోయినటువంటి పర్యాటకులు చనిపోయారు, వాళ్ళ కుటుంబాలకు మీరు ఎలాంటి సంతాపన తెలియజేస్తారు? కుటుంబాలకు
ఈరోజు సం సంతాపం తెలియజెప్పాల్సింది కేవలం కాశ్మీర్లో చనిపోయిన ఇరవై ఎనిమిది బాధితుల కుటుంబాలు కాదు. ఈ సంతాపం భారతదేశం మొత్తానికి. పోపు చనిపోతే పోపు చనిపోతే ఈ భారతదేశం మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించింది. ఈ రోజు ఇరవై ఎనిమిది మంది అమాయకులు భూతల స్వర్గం లాంటి కాశ్మీర్లోకి నవవధువులు, నవ దంపతులు ఒక హనీమూన్కి వెళ్తుంటారు. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు వెళ్ళలేక గతంలో అక్కడ టెర్రరిస్టుల వల్ల ఎవరు వెళ్ళే పరిస్థితి లేకపోతే ఈ రోజు మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఎత్తిన తర్వాత మరి అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ భూతల స్వర్గం చూడాలని పెద్దవాళ్ళు మిడి మధ్య వయసుకు వెళ్తుంటే ఈరోజు ఇటువంటి జరగడం అనేది చాలా దుర్మార్గం. ఇంతకుముందు చెప్పింది ఆ ఒమర్ అబ్దుల్లా కావచ్చు, ముఫ్తీ మొహమ్మద్ మహబూబా ముఫ్తీ కావచ్చు, మూడు వందల డెబ్బై తీసేస్తే రక్తపటేరులు ప్రవహిస్తే భా భారత్ మాత అంటే లేదు భారత్ జెండాని నిల్లి పట్టుకునేటవాడు ఉండడని చెప్పి, కానీ మూడు వందల డెబ్బై ఎత్తిన తర్వాత మళ్ళీ మీ చేతకాని దద్దమ్మ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మొదలైన ఈ దాడులన్నీ మీ ఎలక్షన్స్ అయిన తర్వాత స్టార్ట్ అయినాయి. మన ఎలక్షన్ తర్వాత ఒమర్ అబ్దుల్లా కూర్చోబెట్టిన తర్వాత ఇవన్నీ జరిగినాయి. కాబట్టి మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఎత్తిన తర్వాత ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్వయం ప్రతి పర్యవేక్షణలో ఉందో అదే కరెక్ట్. వీళ్ళకి మీ నీకు చేత కాదు. ఇంకో మాట అంటాడు ఒమర్ అబ్దుల్లా, వీళ్ళు పశువులని. అసలు నువ్వేంటని నేను అడుగుతున్నా. నేను మీరు పెంచిన మీరు పెంచి పోషించిన ఉగ్రవాదమే కదా. ఇప్పటికి కూడా మీకు సిగ్గు ఎగ్గు లేకుండా వెళ్ళి పాకిస్తాన్తో మాట్లాడి మీ అయ్య అంటాడు, పాకిస్తాన్తో మాట్లాడండి, పాకిస్తాన్తో మాట్లాడండి అని. సిగ్గుండాలా? నీ పిల్లల్ని తల్లుల్ని చెరుస్తూ చంపుతుంటే నువ్వు వీళ్ళతో మాట్లాడంటే నీ చేతకని దద్దమను మొగోడి కాకపోతే వెళ్ళి అడగాల. నీకు చేతనైతే నీ యొక్క అక్కడ ఉన్న శాంతి భద్రతను కాపాడు. నీ ముస్లిం పిల్లల యొక్క మనసులు పాడు చేయమాకండి. వారికి జీవితాలు ఉంటాయి, వారికి చదువుకోవాలనుంది, వారు ఉద్యోగాలు చేయాలనుంది, వారు మంచి జీవితాన్ని వాళ్ళందరినీ కూడా టెర్రరిస్టులుగా తయారు చేసి వాళ్ళ జీవితాలని భగ్నం చేసి వాళ్ళ తల్లిదండ్రులని కూడా వాళ్ళ జీవితాలని ఛిద్రం చేస్తున్నారు. కానీ ఇప్పటికన్నా మేలుకొనండి. అల్లా మీకు క్షమాపణ, అల్లా మిమ్మల్ని క్షమించడు, మిమ్మల్ని నరకానికే పంపిస్తాడు. కాబట్టి దయచేసి ఇప్పుడైనా సరే మేల్కొండి, లేకపోతే మిమ్మల్ని అందరినీ భారతదేశానికి తరిమే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
సార్, చివరగా ఇప్పుడు భారతదేశంలో ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో హిందువులను టార్గెట్గా చేసినటువంటి దాడులు కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపైన హిందువులపైన ఎస్పెషల్గా చిన్న దాడులు కావచ్చు, ఈ రెండింటి పట్ల ఎట్లా చూస్తారు మీరు?
ఇవి రెండు కూడా చేతకాని దద్దమ్మలు చేసే పనులు. ఈ రోజున గత పదిహేను సంవత్సరాలుగా పాకిస్తాన్ మరి బంగ్లా మాటలు లేవు, విదేశాంగ శాఖ స్థాయిలో అసలు మాటలు లేవు, మంత్రులు మంత్రులు లేవు. ఈ రోజున యూనస్ నోబెల్ బహుమతి తీసుకొచ్చిన ఆయన ఎవరైతే అమెరికా డీప్ స్టేట్ ద్వారా ఇన్స్టిల్ అయ్యాడో ఈరోజు ఆయన వచ్చి రాగానే ఇద్దరి దేశాల మధ్య విదేశాంగ లెవెల్లో మీటింగులు జరగటం, మరి ఇక్కడ ఆయన ఆయన రావడంతోనే హజుల్లా బంగ్లా టీమ్ ఏబీటీని టెర్రరిస్ట్ సంస్థలు అటువంటి వాటినన్నింటినీ నిషేధం తొలగించడం, వాళ్ళందరినీ భారతదేశంలోకి వెస్ట్ బెంగాల్ ద్వారా పంపించడం, వాళ్ళ ద్వారా ఈ అల్లర్లు చేయడం అనేది అంటే క్షమించరాని పాపం. బంగ్లాదేశ్ ప్రజలు మొన్నటిదాకా శాంతియుతంగా నిజంగా ప్రపంచంలో ఏదన్నా ఉగ్రవాదుల యొక్క ఇబ్బంది లేకుండా మంచి వాతావరణంలో ఉన్న దేశం ఏదైనా ఉందంటే ముస్లిం దేశం అంటే బంగ్లాదేశ్. దాన్ని కూడా ఈ దుష్ట శక్తులు తను పాడు చేసి అక్కడ యువకుల్ని పాడు చేసి ఈ రోజున భారతదేశం మీదకి అట్నుంచి కూడా మరి ఒక యుద్ధాన్ని ప్రకటించడం అనేది దుర్మార్గం. త్వరలోనే ఆ యూనస్కి ఇక్కడున్న పాకిస్తాన్కి, పాకిస్తాన్లో ఏ రోజు కూడా ప్రజాస్వామ్య ప్రభుత్వమే లేదు. అక్కడ ఈ ఆర్మీ ఏది చెప్తే అది వినాలా, ఆర్మీ కూర్చోబెడితే కూర్చోవాలా, నిలబెడితే నిలబడాలా. అటువంటి ఆర్మీ చీఫ్ మొన్న చెప్పాడు. మరి ఇక పాకిస్తాన్ ఈరోజు రక్షణ శాఖ మంత్రి దాన్ని ఖండించడం అనేది ఏమనేది వారు కేవలం కీలు బొమ్మ. పాకిస్తాన్లో ఉన్న ఏ ప్రభుత్వాధినేత అయినా సరే కేవలం అంటే కేవలం కీలు బొమ్మ. అక్కడ పాక్ ఆర్మీ చెప్పింది జరుగుతుంది, లేకపోతే రెండు రోజులు వాడిని లోపలేస్తారు. మేము చూస్తున్న చరిత్ర పాకిస్తాన్ ప్రధానమంత్రులందరినీ కూడా ఒకసారి అప్పుడో ఇప్పుడో లోపలేసింది పాకిస్తాన్ ఆర్మీ. కాబట్టి వాళ్ళకి శాతకం దద్దమ్మలు, వాళ్ళ కీలు బొమ్మలు, వాళ్ళకి ఏమి ఏమి చేయలేని మొగతనం లేని నాయకులు, ప్రభుత్వాధినేతలు అక్కడ. కానీ అక్కడ ప్రజలు మాత్రం మీ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు, ప్రపంచం అంతా కూడా మిమ్మల్ని మీ వల్ల ఎంత ఇబ్బంది పడుతుందో దయచేసి అర్థం చేసుకోండి. లేకపోతే మీ బతుకులుండవు, మీ దేశానికి కూడా నామరూపాలు ఉండవు అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తుంది.
ఇది ప్రస్తుతం జరిగినటువంటి ఈ దాడుల సంఘటనల విషయంలో జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి దాడులు ఏవైతున్నాయో ఇవి కేవలం ఒక పిరికి పంద చర్యగా మనం చెప్పుకోవచ్చు అని చెప్పారు. అదేవిధంగా దేశంలో జరుగుతున్న బెంగాల్లో జరిగినటువంటి కేవలం హిందువులపై టార్గెటెడ్ గా చేసినటువంటి దాడులు, అదేవిధంగా కాశ్మీర్లో జరిగినటువంటి దాడులు కేవలం హిందువులపై ఎస్పెషల్ గా మనము చూసినట్టయితే హిందువులపై దాడులుగా జరిగినట్టు మనం గుర్తించవచ్చు అని చెప్పేసి వారు స్పష్టంగా చెప్తున్నారు. అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా ఈరోజు ఈ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనని ప్రపంచ దేశాలు కూడా సమర్థించాయి. భారత్కి ఎలాంటి సపోర్ట్ అయినా సరే మేము ఇస్తామని చెప్పి చెప్పేసి అంటున్నారు. ఈ పిరికి పందల యొక్క చర్యను కూడా భారత్ తిరిగి రివెంజ్ తీసుకోబోతుందని చెప్పేసి హిందువులందరూ సంఘటితంగా ఉండాలని చెప్పేసి కూడా వారు స్పష్టంగా చేసిన పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ విజయ్తో శివాజీ, nhtv, హైదరాబాద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.